వ్యవసాయదారుల వ్యవసాయ భూముల్లో అనేక పనుల తోటలు పెంచుకునే విధంగా వ్యవసాయ శాఖ సహకరిస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు సిద్దిపేట జిల్లా అక్కనపేట మండలం పోతారం జే గ్రామంలో డెబ్బై ఐదు వన మహోత్సవంలో భాగంగా స్వచ్ఛతనం పచ్చదనం కార్యక్రమంలో ఈత తాటి మొక్కలు నాటిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఉపాధి హామీ ద్వారా అన్ని రకాలుగా సహకారం ఉంటుందని మంత్రి అన్నారు రైతుకు ఎక్కడా బీడు భూములు లేకుండా ఉండేలా పంటలు వేయాలని అన్నారు కులవృత్తి ఆధారంగా జీవనం సాగించేలా కుమ్మరులు కుండలు వడ్రంగి ఇలా కుల వృత్తులకు ప్రభుత్వం సహకారం అందిస్తుందని అన్నారు అన్ని కుల వృత్తులకు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని తెలిపారు త్వరలోనే గౌరవెల్లి గండిపల్లి ద్వారా నీళ్లు వస్తున్నాయి భూ నిర్వాసితుల సమస్యలు పరిష్కరిస్తామన్నారు వ్యవసాయ పట్టాదారులు కూడా వ్యవసాయ భూముల అనేక పండ్ల తోటలు పెంచుకునే విధంగా లేదా ఆయిల్ ఫామ్ పెంచుకునే విధంగా లేదా మునుగో చెట్లు కావచ్చు ఇతర పండ్ల పంటలు పెంచుకునే విధంగా అన్ని రకాలుగా వ్యవసాయ సహకరించి సహకారం దొరుకుతూ ఉంది ఈజీఎస్ ఉపాధి హామీ కింద కూడా మీకు సహకారం దొరుకుతూ ఉంది కాబట్టి దయచేసి రైతులందరూ ఎక్కడ కూడా ఒక్క గుంట భూమి కూడా పీడి భూమి లేకుండా ఉండే విధంగా మీకు తోచినటువంటి పంటలు పెట్టాలని సందర్భంగా కోరుతూ ఉన్నాం అదేవిధంగా టీఆర్డీఏ కావచ్చు రెవెన్యూ వాళ్ళు కావచ్చు ఎక్సైజ్ కూడా కలిసి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎక్కడ ఉంటే అక్కడ తాటి ఈత వనాన్ని కూడా మిగతా మొక్కలేమో ప్రత్యేకించి పళ్ళ తోటలు పెంచుకుంటే వారికి తిరిగి ఆదాయం వస్తుంది కానీ వేరే వృక్ష సంపద పేరు మీద మనం పెట్టేటువంటి ఏదైతే వన మహోత్సవాలు ఉన్నాయో దానిలో మేజర్గా ఈ ప్లాంటేషన్ నాటినట్టయితే తాటి ఈత మళ్ళీ తిరిగి వారికి ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఆదాయం వచ్చే విధంగా ప్రభుత్వ సూచన మేరకు దాటి ఇతర ఒక్కరిని నాటే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం ఇది తిరిగి ఒక కుల వృత్తి నిలుచోవడమే కాక దాన్ని ఆధారితంగా మరి కుండలు చేసే వాళ్ళు కావచ్చు ఇతర వంటరంగి కావచ్చు ఇతరత్ర అనేక కుల వృత్తులకు గ్రామ స్థాయిలో ఉపయోగపడే విధంగా ఉండేటువంటి ఈ వృత్తికి ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారం అందించే ప్రయత్నం చేస్తూ ఉంది దీంతో పాటుగా మిగతా అన్ని కుల వృత్తులకు కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారికి అన్ని రకాలుగా ఉపాధి కలిగే విధంగా ఈ మధ్యన స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా ఫౌండేషన్ ఇచ్చినారు దానిలో కూడా కుల వృత్తులను రక్షించుకొని మళ్లీ క్షేత్ర స్థాయిలో వాళ్ళందరూ కూడా నైపుణ్యత తోటి ఆదాయాన్ని పెంచుకునే విధంగా మరి శిక్షణ ఇచ్చే కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతోంది ఈ రోజు ఇక్కడ జరిగిన ప్లాంటేషన్ నిర్వహించిన సంఘం వారికి అభినందనలు తప్పకుండా మీ దేవాలయం కాంపౌండ్ భూమి సంబంధించిన అంశాలన్నీ పరిష్కరిస్తాం మిగతా అందరూ కూడా అన్ని ఎక్కడ ఇంతకు చెప్పినట్టుగా ఒక్క గుంట బీడు భూమి లేకుండా అది మునుగో చెట్టు పెడతావా డ్రాగన్ ఫ్రూట్ పెడతావా లేకపోతే ఆయిల్ ఫామ్ పెడతారా లేకపోతే పండ్ల తోట పెడతారా కానీ జాగ యజమానులందరూ దయచేసి రేపు పొద్దున ఎట్లయినా మనకు గౌరవెల్లికి గండిపెల్లికి సంబంధించిన నీళ్లు వస్తా ఉన్నాయి భూ నివాసులు అందరూ కూడా వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తా ఉన్నాం తప్పకుండా తొందరలోనే ఆ ఎన్జిటి కేసు పోయి కూడా అన్ని రకాల సమస్యలు ముందుకు పరిష్కరింపబడతాయనే మాట మనం చేస్తూ రాబోయే కాలంలో ఉస్మాబాద్ ప్రాంతం ఎక్కడ కూడా ఒక్క గుంట కూడా భూమి అంటే దొరకదు అనే విధంగా ఉండే విధంగా ఇక్కడ రైతులందరూ చేతులు ఇవ్వడానికి అన్ని రకాల వ్యవసాయ సంబంధిత ఆధారిత విభాగాలు మీకు సహకారం అందించడం సిద్ధంగా ఉన్నాయనే మాట మనం చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ఎక్సైజ్ డిఆర్డిఓ సోషల్ ఫారెస్ట్రీ గ్రామ కార్యదర్శి గ్రామ సిబ్బంది అదేవిధంగా కుల సంఘ నాయకులు గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా